Audio Jungle. Audio Jungle.
Hello everyone, welcome to my channel. ఇవాళ వీడియో వచ్చేసి ఒక వ్లాగ్ అండి. నేను, మా అమ్మాయి, మా వారు బెంగళూరు నుంచి అమ్మ వాళ్ళ ఊరికి బయలుదేరుతున్నాం ఒక ఫంక్షన్ అటెండ్ చేయడానికి. అది కూడా మా తమ్ముడి కొడుకు పుట్టెంటుకలు అనమాట. తమ్ముడు 6 ఇయర్స్ తర్వాత యూఎస్ నుంచి వచ్చాడండి. చాలా రోజులైందనమాట నేను వాడిని చూసి. సో ఎప్పుడు కూడా వీడియో కాల్ అది చూడడం కానీ, ఇండియాకి వచ్చాడు కదా, అది కూడా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, వీడి పుట్టెంటుకలే అనమాట. సో వాడు పుట్టెంటుకల కోసమే నేను అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాను. సో వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అప్ అది అయ్యేసి అన్న పిల్లలు, తమ్ముడు పిల్లలు, మా అమ్మాయి అందరూ చక్కగా బ్రేక్ఫాస్ట్ అది చేస్తున్నారు. ఇక మేము వెళ్ళిన రోజైతే పుట్టు వెంట్రుకలు లేవండి. ఆ నెక్స్ట్ డే పుట్టు వెంట్రుకల ప్రోగ్రామ్ అనమాట. ఆ రోజు జస్ట్ వాళ్ళతో టైం స్పెండ్ చేయడం అలా గడిచిపోయింది. ఆ నెక్స్ట్ డే ఉదయాన్నే మేము ముగ్గురం, అలాగే తమ్ముడు ఫ్యామిలీ, అన్న ఫ్యామిలీని మా నాన్న ఒక వెహికల్ అరేంజ్ చేసేసి చక్కగా ఫస్ట్ పుట్టు వెంట్రుకలు జరిగేది singotam నరసింహస్వామి టెంపుల్లో అనమాట. అక్కడికి పంపించారండి. ఉదయం 6 గంటలకంతా మేము అక్కడికి టెంపుల్కి వెళ్ళాం. అక్కడ నరసింహస్వామికి ఆ రోజు శనివారం కూడా అభిషేకం చేస్తారు, నిజరూప దర్శనం ఇస్తారు, చక్కగా పూజ చేయిస్తారు, మీరు వెళ్ళండి అని చెప్పేసి మా అందరినీ పంపించారనమాట. ఆ తర్వాత అమ్మ వాళ్ళు వచ్చారు. అసలు నరసింహస్వామి టెంపుల్ ఇంపార్టెన్స్ ఏంటి, ఈ singotam ఎక్కడుంది ఏంటి అనేది ఛానల్లో వీడియో చేసి ఉంచానండి. డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి మీరు చూడొచ్చు కావాలనుకుంటే. మేము అక్కడ పూజ అది జరిగేటప్పుడు నిజరూప దర్శనం అది చూపించేటప్పుడు వీడియో చేయొద్దన్నారనమాట స్వామి. అందుకే అక్కడ వీడియో మేము షూట్ చేయలేదండి. మేమైతే పూజని చక్కగా కంప్లీట్ చేసుకున్న తర్వాత టెంపుల్ వెనకాల రూమ్స్ ఉన్నాయన్నమాట. అక్కడ వెళ్ళి మేము ఉన్నాము. ఆ తర్వాత ఇంటి నుంచి అమ్మ వాళ్ళు అందరూ రిలేటివ్స్ వన్ బై వన్ వస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈయన మా బాబాయ్ అనమాట. ఆయన చక్కగా గండాదీపానికి పిండి అది కలుపుతున్నారు. ఆయన చాలా నీట్గా అరేంజ్ చేస్తారండి గండాదీపాన్ని. అమ్మ ఇంటి నుంచి తెచ్చినటువంటి ఐటమ్స్ ఆయన చక్కగా గండాదీపాన్ని రెడీ చేసి పెట్టేశారనమాట. ఈలోగా వన్ బై వన్ అందరూ వస్తూ ఉన్నారు. అమ్మ కొద్దిగా తన క్లోజ్డ్ రిలేటివ్స్ అందరినీ కొద్దిమందిని పిలుచుకుందనమాట ఫంక్షన్కి. ఇప్పుడు తమ్ముడి భార్య వాళ్ళ పేరెంట్స్ అనమాట, అంటే మా మరదలి పేరెంట్స్ కూడా వస్తూ ఉన్నారండి. ఈలోగా టిఫిన్స్ అన్నీ కూడా రెడీ అయ్యి వచ్చేసాయి అనమాట. క్యాటరింగ్ చెప్పారు నాన్న. క్యారెట్ హల్వా, ఇడ్లీ, వడ, పొంగల్, చట్నీ, సాంబార్, అలాగే టీ అనమాట. ఇవి బ్రేక్ఫాస్ట్. వచ్చిన వాళ్ళందరం కూడా బ్రేక్ఫాస్ట్ అది చేసేసాము. ఓన్లీ తమ్ముడు వాళ్ళు తినలేదన్నమాట. అమ్మ వాళ్ళు వాళ్ళ ఇంటి దేవుడు కదా, గండాదీపం అది మొయ్యాలి అనేసి వాళ్ళు ఇంకా తినలేదు. సో మేమందరం అయితే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకున్నాం. ఆ తర్వాత గండాదీపం కన్నా ముందుగా పుట్టు వెంట్రుకల ఫంక్షన్ ఉంటుంది. ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. చాలా రోజుల తర్వాత ఇలా అందరినీ మీట్ అవ్వడం నాకైతే పర్సనల్గా హ్యాపీ అనిపించిందండి. ఇక పుట్టు వెంట్రుకలకి తమ్ముడి వాళ్ళకి వాళ్ళ బామ్మర్దులు ఇద్దరు అనమాట. వాళ్ళిద్దరూ వేరే కంట్రీలో ఉండడం, అన్ఫార్చునేట్లీ అక్కడికి రాలేకపోవడంతో మా మరదలికి చిన్నాన్న వాళ్ళ అబ్బాయి ఈ పుట్టు వెంట్రుకల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాడు అనమాట. తను కూడా మామ వరుస కదండి. ముందుగా అయితే తమలపాకుని పెట్టేసి వెండి కత్తెరతో కట్ చేస్తున్నారు. ఆ తర్వాత ఉంగరం మధ్యలో ఆ వెంట్రుకల్ని పెట్టి 3 కత్తెరలు చేసిన తర్వాత బార్బర్ మిగతావంతా కూడా చేస్తారనమాట. ఇది ఒక ట్రెడిషన్ కదండి. ఇక మేనమామ అలా 3 కత్తెరలు చేసిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బాబు చుట్టూ అలా 3 సార్లు డబ్బులు తిప్పేసి పక్కన ఒక ప్లేట్లో పెట్టడం జరుగుతుంది. ఆ ప్లేట్లో బియ్యము, బ్లౌజ్ పీసు, అలాగే ఇంకా అతనికి బార్బర్కి ఏమేమి ఇవ్వాలో ఐటమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇలా తిప్పిన డబ్బులు కూడా అతనికే ఇచ్చేస్తారనమాట. ఫస్ట్ మేనమామ కట్ చేసిన ఆ 3 కత్తెరలని వాటిని ఒక బ్లౌజ్ పీస్లో మూటలాగా కట్టి కింద కోనేట్లో వదలడం అనేది జరుగుతుంది. ఇలా అందరూ చేసిన తర్వాత నెక్స్ట్ బార్బర్ వచ్చేసి చక్కగా తలకి వాటర్ అది అప్లై చేసి చక్కగా హెయిర్ అనేది కట్ చేయడం జరుగుతూ ఉండిందనమాట. బాబు కూడా అస్సలు ఏడ్చకుండానే హెయిర్ కట్ చేయించుకున్నాడండి. బాగా ఏడుస్తాడేమో అనుకున్నాం కానీ తమ్ముడు వాడికి ఒక లాలీపాప్ ఇచ్చేసాడనమాట. కాసేపు లాలీపాప్ తిన్నాడు, మొబైల్లో వీడియోస్ చూస్తూ సైలెంట్గా చేయించేసుకున్నాడు. ఏదో ఒక్క నిమిషం పాటు అలా ఏడుస్తారు కదండి పిల్లలు మామూలుగా, కొద్దిగా అలా ఏడ్చాడు తప్ప అది కూడా బాగా ఎండ ఎక్కువగా ఉండడంతో ఇక హెయిర్ అంతా మీద పడుతూ ఉంటే ఇంకా ఆ చిరాకి కాస్త ఏడ్చాడు కానీ అదర్వైజ్ చక్కగా చేయించేసుకున్నాడు అనమాట. వెంట్రుకలు అయిపోయాక చక్కగా ఫొటోస్ కూడా పోజ్ ఇచ్చాడండి. ఫోటోగ్రాఫర్ ఫుల్ హ్యాపీ, ఇంత నీట్గా ఫొటోస్ తీయించుకుంటారని అనుకోలేదు పిల్లలు అని అన్నాడు అనమాట. ఈ వీడియో ఎడిట్ చేసేటప్పుడు అండి నాకు యాక్చువల్గా పుట్టు వెంట్రుకలు అంటే ఇంటి పద్ధతి సాంప్రదాయం అని అంతవరకే తెలుసు అనమాట. పుట్టు వెంట్రుకలు ఎందుకు చేయించాలి ఏంటి అనేది నేను నెట్లో సెర్చ్ చేస్తే నాకు అర్థమైంది ఏంటి అంటే, ఒక మనిషి ఒక జన్మ నుంచి ఇంకొక జన్మని పొందేటప్పుడు తల్లి గర్భంలో ప్రవేశించినప్పుడు వెంట్రుకలతో పాటుగా ప్రవేశించి అలాగే బయటికి పిల్లవాడని జన్మించడం జరుగుతుందట. అలా మనం పుట్టినప్పుడు మనకి వచ్చే వెంట్రుకలు కాబట్టి పుట్టు వెంట్రుకలు అంటారట వీటిని. సో పుట్టు వెంట్రుకలు తీయడం వలన గత జన్మ తాలూకు వాసనలన్నీ పోగొట్టుకొని వాళ్ళ ఎదుగుదల అనేది చక్కగా ఉంటుందంట పిల్లలకి. మనం అబ్జర్వ్ చేసినట్లయితే కనుక పుట్టు వెంట్రుకల తర్వాత పిల్లలు ఇంకా బాగా ఎదుగుతారని వాళ్ళు అంటే వీడియోస్ నేను చూసినంత వరకు నాకు అర్థమైనది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. అలాగే పుట్టు వెంట్రుకలు అనేవి ఒక సంవత్సరం లోపల 11 నెలల్లో లేదా అప్పుడు కుదరకపోతే 3వ సంవత్సరం 5వ సంవత్సరం ఇలా బేసి సంఖ్యలోని పుట్టు వెంట్రుకలు తీయాలట. అమ్మ వాళ్ళకైతే పుట్టు వెంట్రుకలు వాళ్ళ ఇంటి దేవుడైనటువంటి నరసింహస్వామి టెంపుల్లో తీయాలని ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి తీస్తున్నారండి. ఒకవేళ ఇలాంటి పద్ధతి లేనట్లయితే కనుక తిరుపతి అలాంటి ప్లేసెస్కి వెళ్ళి కూడా మనం వెంట్రుకల్ని సమర్పించవచ్చట. కొంతమంది ఇళ్లల్లో ఓన్లీ మగపిల్లలకు మాత్రమే ఇలా talaneelalu సమర్పించే పద్ధతి ఉంటుంది. ఆడపిల్లలకి తిరుపతి ఎలాంటి ప్లేసెస్లో కూడా తీయించుకోవచ్చు అని చెప్తూ ఉంటారంటండి. ఇవన్నీ కూడా నేను ఈ వీడియో ఎడిట్ చేసే సమయంలో నెట్లో చూసి తెలుసుకున్న విషయాలు మీతో షేర్ చేస్తున్నానండి. మామూలుగా అయితే మా అమ్మాయికి కూడా పుట్టు వెంట్రుకలు జరిగాయండి. మా ఇంటి దేవుడి పద్ధతి ప్రకారం మా ఇంటి దేవుడి దగ్గరికి వెళ్ళి మేము అక్కడ తీయించామన్నమాట. అదే అమ్మ వాళ్ళ ఇంట్లో ఓన్లీ అబ్బాయిలకు మాత్రమే ఇలా నరసింహస్వామి దగ్గర పుట్టు వెంట్రుకలు తీసే పద్ధతి ఉందన్నమాట. ఆడపిల్లలకైతే తిరుపతి అక్కడ తీయించేసుకోవచ్చు. సో చక్కగా పుట్టు వెంట్రుకలు అయిన తర్వాత చక్కగా ఫోటో సెషన్ అది జరిగింది. ఆ తర్వాత కింద కోనేటి దగ్గరికి వెళ్ళాము. అక్కడే మాత్రం వాడు ఫస్ట్ కొంచెం చల్లగా ఉన్నాయి నీళ్ళు అని కొంచెం నవ్వాడు, కానీ ఆ తర్వాత నీళ్ళలో దిగడానికి చాలా భయపడ్డాడు అనమాట చిన్నోడు. సో అమ్మ అయితే ఫస్ట్ ఒక మగ్గుతో అలా వాటర్ అది వేసింది, కొంచెం భయం అది మన పోతుందేమో అనేసి ఇంకా వాడు ఏడుస్తూ ఉన్నాడు. సో తమ్ముడు ఎలాగోలాగా వాడికి మంచి మాటలు చెప్పేసి వాటర్లో స్నానం చేయించేసి రూమ్కి తీసుకొచ్చాడనమాట. ఇక వాళ్ళ డ్రెస్ అది చేంజ్ చేసుకున్న తర్వాత మరదలి వాళ్ళ పేరెంట్స్ అంటే తమ్ముడి వాళ్ళ అత్తయ్య మామయ్య వీళ్ళకి కొత్త బట్టలు పెట్టారండి. ఆ బట్టలు కట్టుకొని వీళ్ళు గండాదీపానికి రెడీ అవ్వాలన్నమాట. అంటే గండాదీపం ఇందాక స్టార్టింగ్లో బాబాయ్ పిండి అది తడిపి ప్రమిద చేశాడు అని చెప్పాను కదా. ఆ గండాదీపాన్ని నరసింహస్వామి టెంపుల్లో గర్భగుడి చుట్టూ ఒక 3 ప్రదక్షిణలు వేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ అయితే గండాదీపాన్ని తీసుకెళ్ళి స్వామి దగ్గర పూజ అది చేయించుకొని ప్రదక్షిణ అనేది 3 రౌండ్లు చేశారన్నమాట. తమ్ముడు ఒక రౌండ్, తర్వాత మరదలు, తర్వాత మళ్ళీ ఇంకొక తమ్ముడు. ఇలా 3 ప్రదక్షిణలు చేసిన తర్వాత పంతులు గారు వాళ్ళ చేత కుంకుమార్చన అది చేయించేసి అక్కడికి వచ్చిన మా అందరితో గోత్రనామాలు అవి చెప్పించి చక్కగా పూజ అనేది చేశారన్నమాట. ఈ సింగోట నరసింహస్వామి టెంపుల్ చాలా మహిమాన్వితమైనదండి.
ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతో ముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం నమామ్యహం. లక్ష్మీ నృసింహవరద గోవిందా.
ఇక పూజ అదంతా అయిపోయిన తర్వాత టెంపుల్ వెనకాల ఒక 4-5 రూములు నాన్న రెంట్కి తీసుకున్నారండి. సో అక్కడ ఇదివరకైతే మేము చిన్నగా ఉన్నప్పుడు రూమ్స్ అవి ఉండేవి కాదనమాట. రీసెంట్గానే కన్స్ట్రక్ట్ చేశారు. చక్కగా అందరం అక్కడ కూర్చొని లంచ్ అది వచ్చేదాకా కబుర్లాడుతూ కూర్చున్నాం అనమాట. ఇక నాన్న రాగి గంజి అది చేయించారు. అది అందరం తాగిన తర్వాత లంచ్ వచ్చిన తర్వాత లంచ్ చేసేసాం. ఆ తర్వాత ఒడిబియ్యం కార్యక్రమం అనేది ఉంటుందన్నమాట. లంచ్ మెనూ వచ్చేసి భక్షాలు, పాలు, నెయ్యి, చిత్రాన్నం, అన్నం, పప్పు, రసం, సాంబార్, మిర్చి బజ్జీ, పాపడ్, అలాగే అరటిపండు విత్ ఐస్ క్రీమ్ అనమాట.
పికిల్ కూడా, మన మ్యాంగో సీజన్ కదా, మామిడికాయ పికిల్ అనమాట. ఇవన్నీ కూడా మెనూ ఐటమ్స్ అండి. యాక్చువల్గా తెలంగాణ సైడ్ మామిడి పళ్ళ సీజన్లో భక్షాలకి కాంబినేషన్గా మామిడి పళ్ళ రసం పెడతారండి. కాకపోతే ఈసారి ఇంకా అంత స్వీట్గా ఉన్నటువంటి మామిడి పళ్ళు రాలేదనమాట. అందుకోసమే భక్షాలకి కాంబినేషన్గా పాలు నెయ్యిని మాత్రమే పెట్టడం జరిగింది అమ్మ వాళ్ళు. ఇలా లంచ్ అంతా చక్కగా తినేసిన తర్వాత ఇక చెప్పాను కదా ఒడిబియ్యం ప్రోగ్రామ్ అని, మరదలికి వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఒడిబియ్యం పెడతారనమాట. ఆ ఒడిబియ్యం కార్యక్రమంతో ఇక ఫంక్షన్ అనేది ముగుస్తుంది. ఇప్పుడైతే మా తమ్ముడి వాళ్ళు ఇందాక పుట్టు వెంట్రుకలు తీశాడు కదా మేనమామ, తనకి బట్టలు అవి పెట్టడం జరిగింది. ఇక వచ్చిన వాళ్ళందరికీ కుంకుమ పసుపు పూలు అవి ఇచ్చిన తర్వాత మరదలికి వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఒడిబియ్యం పోస్తున్నారు. ముందుగా అయితే వాడి పుట్టు వెంట్రుకల ఫంక్షన్ మెయిన్ హీరో ఉన్నాడు కదండి నా మేనల్లుడు, వాడిని కూర్చోబెట్టి వాళ్ళ తాతయ్య చెల్ల అది కప్పి వాడికి గిఫ్ట్స్ అవన్నీ ఇస్తున్నారనమాట. వాడికి వాళ్ళు ఒక రింగ్ ప్రజెంట్ చేశారండి. రింగ్ పెట్టగానే వాడు ఎంత ఎక్సైట్ అయిపోయాడంటే చక్కగా అది అందరికీ చూపిస్తూ ఫోటోగ్రాఫర్కి అయితే ఫుల్ ఫొటోస్ ఇస్తున్నాడు అనమాట, ఫోజులు ఇస్తున్నాడు. ఇంకా వాళ్ళు ముట్టించిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా హ్యాపీగా చాలా చక్కగా కూర్చొని చేయించుకున్నాడు అనమాట. హారతి అది చేసేదాకా కూర్చున్నాడు. ఇంకా ఆ తర్వాత ఆడుకుంటూ ఉన్నాడు అనుకోండి. ఇక తమ్ముడి భార్యకి వాళ్ళు ఒడిబియ్యం ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారనమాట. ఆ తర్వాత వన్ బై వన్ ఇంకా వచ్చిన వాళ్ళు వాళ్ళకి గిఫ్ట్స్ ఇవ్వడం, అమ్మ వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడం, ఇలాంటివన్నీ జరిగిన తర్వాత ఇక మేము అక్కడి నుంచి ఇంటికి బయలుదేరి వెళ్ళామన్నమాట. ఇక ప్రోగ్రామ్ అనేది చాలా బాగా జరిగిందండి. కాకపోతే సమ్మర్ కదా, చాలా ఎండగా ఉండిందనమాట. ఒకటే ఉక్కపోత అండి. మధ్యాహ్నం టైం అది లంచ్ చేసిన తర్వాత ఇంకా ఎక్కువగా ఉండిందనమాట. ఒక పక్క గాలి వస్తున్నట్లే ఉంది, మరొక పక్క వేడిగా ఉందన్నమాట. కాకపోతే ఇంకా ఫంక్షన్ కాబట్టి అందరూ అలా విసనకర్రలతో విసురుకుంటూ చేస్తూ ఫంక్షన్ని కంప్లీట్ చేశారనమాట. ఇక ఇప్పుడైతే మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇక్కడ నేను, మా అక్క, మా పెద్దనాన్న వాళ్ళ అమ్మ ఇద్దరం కూడా వాళ్ళు ఒడిబియ్యం అది పెట్టిన తర్వాత హారతి చేశాము. అలాగే మా మరదలి పుట్టింటి వాళ్ళు కూడా మాయం చేసిన తర్వాత వాళ్ళు హారతి చేశారండి. ఇక ఆ రోజుతో ప్రోగ్రామ్ అనేది కంప్లీట్ అయిపోయిందనమాట. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుంది నెక్స్ట్ డే. చెప్పాను కదా నున్నగుండ అనేది ఇంటికి వెళ్ళిన తర్వాత ఉంటుందని. ఇక ఆ రోజు కూడా వాడు ఫస్ట్ ఏడుస్తుంటే అతను చెప్పాడనమాట, బార్బర్ వచ్చేసి, మీరు అస్సలు మాట్లాడకండి, సైలెంట్గా ఉన్నారంటే వాళ్ళు పిల్లలు మాకు అడ్జస్ట్ అవుతారు, చక్కగా చేయించుకుంటారు, ఊరికే మాట్లాడిస్తే మాత్రం వాళ్ళు డిస్టర్బ్ అవుతారు, కదులుతారు, మళ్ళీ మార్క్స్ పడతాయని చెప్పారు. అతను చెప్పింది నిజమేనండి. మనం మాట్లాడించకుండా సైలెంట్గా ఉంటే వాడు చక్కగా చేయించుకున్నాడు అనమాట. ఆ తర్వాత అమ్మ వాళ్ళు ముందు రోజు మరదలికి ఒడిబియ్యం పెట్టారు కదా, అది వండారనమాట. వండిన తర్వాత నైవేద్యం అది చేశారు. వాళ్ళు పోషమ్మ దగ్గరికి వెళ్ళి నైవేద్యాన్ని సమర్పించడం వాళ్ళ ఇంటి ఆనవాయితీ అనమాట. అలా వెళ్ళొచ్చిన తర్వాత మరదలికి పుట్టింటి వాళ్ళు తెచ్చిన సారెనంతా అక్కడ పెట్టేసి చక్కగా అక్కడ ఉన్నటువంటి ముత్తైదులందరం కూడా వాటిని నమస్కారం అది చేసుకొని ఆ తర్వాత ప్యాకింగ్ చేసి వచ్చిన ముత్తైదులకు అవి ఇవ్వాలట. అది వాళ్ళ పద్ధతి అండి అటు సైడ్, తెలంగాణ సైడ్. సో మేము అదే ఇప్పుడు చేస్తున్నాం అన్నమాట. అలా మేమందరం నమస్కారం అది పెట్టుకున్న తర్వాత తీసుకొచ్చినటువంటి ఆ పలహారాలన్నింటినీ కూడా మరదలు, మా పిన్ని, మా మరదలు వాళ్ళ అమ్మ అందరూ కూర్చొని చక్కగా ప్యాకింగ్ చేస్తున్నారండి వచ్చిన వాళ్ళకి అది ఇవ్వడానికి. ఎందుకంటే అమ్మ ఆ రోజు లంచ్కి వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళని కొద్దిమందిని ఇన్వైట్ చేసిందనమాట.
ఈలోగా షాప్కి మా చిన్నప్పటి సార్ వచ్చారనమాట, సోషల్ సార్. తమ్ముడు నేను ఒకటే స్కూల్ కదండి, సో ఇద్దరికి ఆయనే సేమ్ సార్ అనమాట సోషల్. ఆయనతో కూడా ఒక ఫోటో దిగాను, చాలా హ్యాపీగా అనిపించింది. ఇక మేమందరం ఫొటోస్ దిగుతూ ఉండగానే అమ్మ ఆర్డర్ చేసిన లంచ్ క్యాటరింగ్ వాళ్ళు పంపించేశారు. సో ఇంకా అదంతా కూడా చక్కగా తినేసాము. వచ్చిన వాళ్ళందరూ కూడా లంచ్ అది తినేసిన తర్వాత ఇక వాళ్ళకి అమ్మ సారా ప్యాకెట్స్, రిటర్న్ గిఫ్ట్స్ అవి ఇచ్చేసిందండి. ఇంకా ఆ తర్వాత ఒక 10-15 మినిట్స్ కూర్చొని ఒక 4-5 మాటలు మాట్లాడాము, ఫొటోస్ దిగాము. ఈలోగా మేము బయలుదేరాల్సిన టైం రానే వచ్చిందనమాట. సో మేము అదే రోజు మేము మా ఊరికి రిటర్న్ బయలుదేరి వెళ్ళిపోయామండి. ఎప్పటికీ మెమరబుల్గా ఉండాలనే ఉద్దేశంతో ఈ చిన్న వీడియో చేశానండి. వీడియో నచ్చితే కనుక మీరు లైక్ చేయడం, షేర్ చేయడంతో పాటుగా ఈ వీడియోతో పాటుగా ఛానల్లో మరిన్ని వీడియోస్ చూసి నచ్చితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతసేపు ఓపికగా వీడియోని చూస్తున్న మీ అందరికీ కూడా thank you so much అండి.